సమయం ఇరవై నిమిషాలు ఉంటుంది. టీము ఏడు మంది ఉండాలి కాబట్టి ఆరు మంది. బండ సైజు కూడా మార్పు ఉంటుంది, గిత్తల సైజు కూడా మార్పు ఉంటుంది. మరి బహుమతులు కూడా మార్పున్నాయి. సమయం ఇరవై నిమిషాలు. టీం ఏడు మంది ఉంటారు. కోర్టు పొడవు వచ్చేసి మూడు వందల అడుగులండి. కుడి ఎడమ ఉన్నటువంటి బార్డర్ లైన్ బండ టచ్ అయినటువంటి ఎడల అక్కడికే చేయబడినది. ముందర మూట అయినా కావచ్చు, మధ్య మూట అయినా కావచ్చు, వెనక మూట అయినా కావచ్చు, ఎక్కడ టచ్ అయినా కూడా కొలతలు అక్కడికే చేయబడును. జతను కూడా పోటీ నుంచి విరమించడం జరుగుతుంది. అటు చివర మీకు రాటు వేయాలా? దయచేసి ఒకవైపు వైపు ఓన్లీ ఎటువంటి సమయం గమనిస్తూ ఉంటారు ప్రతి ఒక్క విషయంలో కమిటీ నిర్వాహకులు కూడా. పోగలు కొట్టడం కానీ, కరదిప్పి కొట్టడం కానీ కావచ్చు కొట్టుకోవచ్చు.
ఈ జత యజమానిని శాలువాతో సత్కరించి వారు కూడా చిరు సన్మానాన్ని స్వీకరించాలి. కార్యక్రమానికి ఐదు వేల రూపాయలు విరాళాలు బహుకరిస్తున్నటువంటి పశు పోషకులు పి కృష్ణమూర్తి గారు, పెద్దవడుగూరు వారు. పరదేశి గౌరవనీయులు ఆ చిరు సన్మానాన్ని స్వీకరించి ఇప్పుడు వచ్చే జత యజమానిని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. పరదేశి కృష్ణమూర్తి గారు, పెద్దవడుగూరు వారు రావాలన్నా ఎక్కడున్నా కూడా.
దాతలు ప్రతి ఒక్కరిని కూడా సన్మానించుకోవడం సాంప్రదాయం కాబట్టి వారిని ఇది సన్మానంలో పాల్గొనాలా. మాజీ పశుపోషకులు పరదేశ్ కృష్ణమూర్తి గారు రావాలా. అదేవిధంగా టీం ఏడు మంది, దయచేసి నీళ్ళేసే వాళ్ళు ఒక ఇద్దరు, ఒక ఓనర్ మాత్రమే లోపల ఉండాలా.
నా లైవ్ అయితే నెట్వర్క్ అయితే చాలా వీక్గా ఉంది, దయచేసి అర్థం చేసుకోవాలా. ఎవరైనా కూడా క్లారిటీ పెట్టడానికి ట్రై చేస్తాము.
దయచేసి అటు ఇటు మాత్రం తిరగకూడదు. దయచేసి ప్రతి విషయంలో కూడా చిన్న విన్నపం, ప్రతి ఒక్కరిని కూడా మాకు రెఫరీకి, కమిటీ వారికి మాకు ముఖ్యంగా రెఫరీకి సహకరించాలా. ఎవరైనా కూడా దయచేసి లోపలికి ఎవరు కూడా ఈ యొక్క కోర్టు అనేది పర్ఫెక్ట్ గా ఉంటుంది ఏదైనా విషయంలో కూడా. ఓన్లీ ఓన్లీ ఓనర్ మాత్రమే అటు ఇటు ఓ ఉండాలా. అటు ఎవరు కూడా దయచేసి లోపలికి రాకూడదు.
లైన్ బయటే
దయచేసి సహకరించాలా ప్రతి విషయంలో కూడా.
ముస్లాబ్
ముస్లాం చెప్పిన
ఫస్ట్ జతకు లైవ్ చెక్ చేస్తాము, సరిగా రాకపోతే వీడియోలు తీసి అప్లోడ్ చేయడం జరుగుతుంది. దయచేసి గమనించాలి, ఎందుకంటే లైవ్లో బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయి, లైవ్ సరిగా రావడం లేదని.
జత
కాబట్టి ఏం చేయలేం బ్రో నెట్వర్క్ లేనప్పుడు. కాకపోతే లైవ్ మీరు చూస్తారని చెప్తున్నాను.
పరదేశి కృష్ణమూర్తి గారిని పెద్దలు శాలువాతో సన్మానిస్తున్నారు. అన్నదాన కార్యక్రమానికి ఐదు వేల రూపాయలు.
గ్యాస్ పెట్టాలి గట్టిగా. లోకబడాలి. ఈరోజు ఏందో స్పెషల్ ఉంటాను చెప్తాను మధ్యాహ్నం.
రైట్. పరదేశి కృష్ణమూర్తి గారి జత యజమానిని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
మాజీ పశుపోషకులు
మాజీ పట్టరాడా
అంటే ఇప్పుడు లేవు.
కొడుకులు ఎప్పుడెప్పుడు ఉన్నారు మళ్ళా రంగయ్యనా
సన్మానం జరుగుతుంది జత యజమానికి. గట్టిగా గ్యాస్ పెట్టాలా? గ్యాస్ పెట్టాలి.
గట్టిగా చెప్పండి కొడితే ఎవరికైనా ఊరికనే వస్తారు రంగయ్య.
Thank you అన్న. నా దయచేసి గమనించండి, సిగ్నల్ అయితే వీక్గా ఉంది, లైవ్ కట్ అవుతుందంటే ఏం చేయలేం బ్రో. వాటికి క్వాలిటీ తగ్గించి పెట్టడం జరిగింది. ఒకవేళ అలాగే కట్ అయితే
బాబు దయచేసి లైవ్ కూడా మీరు ఇక్కడ ఫోటో తీసుకోవాలా, కిసిక్ వెళ్ళాలా, అడుగుతారా మీరు అంతే. ఫోటో తీస్తే కిసిక్ వెళ్ళాలి కూడా.
లైవ్ రాకపోతే వీడియో తీయడం జరుగుతుందండి, దయచేసి గమనించాలి. ఎందుకంటే లైవ్ కట్ అయితే బ్యాడ్ కామెంట్స్ పెట్టడం జరుగుతుంది, దానివల్ల మీకు ఇబ్బంది, మాకు ఇబ్బంది.
రైట్. అంటే మీరు కూడా వెనకాల ఇబ్బంది పెట్టుకోండి, కూర్చోండి.
దయచేసి గమనించండి.
దయచేసి డోనర్స్ కూడా కూర్చోవాలా, దయచేసి ఏం ఇబ్బంది కలగదు. అలా కుర్చీలు ఉన్నాయి, డోనర్స్ కి కూర్చోవచ్చు.
అవునా, ఫస్ట్ పేరు ఇంకా స్టార్ట్ అవుతుంది.
బ్రో. ఆర్కే బుల్స్ వచ్చినప్పుడు సిగ్నల్ వీక్గా ఉంది బ్రో, అందుకు కట్ అయిపోయింది. మీ ఆల్సో ఆర్కే బుల్ ఫ్యాన్, అర్థం చేసుకోవాలా, మనం అన్ని జతలకి ఫ్యాన్సే.
ఓం విఘ్నేశ్వరాయ నమః. ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో డ్రాలో మొట్టమొదటి జతగా ప్రదర్శనలో లాగుతున్నటువంటి ఎడ్ల జత చిరునామా శ్రీ ఆలూరు నాగేశ్వరరెడ్డి గారు, కోమలి గ్రామం, తాడిపత్రి రూరల్ మండలం, అనంతపురం జిల్లా ఫ్రమ్ సీమాంధ్రకు సంబంధించినటువంటి ఎడ్ల జత మొట్టమొదటి జతగా ప్రదర్శనలో లాగుతున్నాయి. ఆహా!
ఓరెడ్డి కేశవరెడ్డి గారు రెండవ నెంబర్ అండి.
తదుపరి డ్రాలో రెండవ నెంబర్ కూడా రెడీగా ఉండాలి. మంచి కాంపిటీషన్. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో కోరెడ్డి కేశవరెడ్డి గారు మీ జత కూడా రెడీగా ఉండాలా. గౌరవ ఒక న్యూ కేటగిరీ విభాగంలో డ్రాలో మొట్టమొదటి జత అయినటువంటి శ్రీ ఆలూరు ఖాన రమణ, కోమలి గ్రామం, తాడిపత్రి రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారి ఎడ్ల జత మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కోర్టు పొడవు వచ్చేసి మూడు వందల అడుగులండి. టీం ఏడు మంది ఉంటారు. సమయం ఇరవై నిమిషాలు. ఆశామాష ఉండదు పోటీ ఇవాళ.
యాంకర్ రవిచంద్రారెడ్డి గారండి, అవులాంపల్లి.
రప్ప రప్ప రప్పనే నోకబడా వచ్చే జత మంచి కాంపిటీషన్. కేకలు విధుల్లో స్పందన. ఆహా, కేక పట్టించాడు బాబు. లైన్ పూర్తిగా నచ్చుకోవాలి బాబు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆలూరు కోన రంగనాయకుల స్వామి ఆశీస్సులతో జి నాగేశ్వరరెడ్డి గారు, కోమలి గ్రామం, తాడిపత్రి రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారి ఎడ్ల జత ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆ తదుపరి డ్రాలో రెండవ నంబర్ శ్రీ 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 ఓంకార సీతేశ్వర స్వామి ఆశీస్సులతో గోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత కూడా రెడీగా ఉండాలా. మూడో జత కూడా మంచి కాంపిటీషన్. ఆర్ఆర్ బోస్ రోహన్ బాబు గారు, హైదరాబాద్, మీ జత కూడా రెడీగా ఉండాలా.
ఆర్కే బుల్స్ నాలుగో నెంబర్ అండి. నాలుగవ జత ఆర్కే బుల్స్, నాలుగో ఐదో అనుకుంటా.
ఆశామాష లేదు మరి పోటీ.
భాష భాష ఒంగోలు బుల్స్
పద్నాలుగు జతలు కూడా మంచి కాంపిటీషన్ మరి, జతకు జతకు కాంపిటీషన్ మరి.
కడప అన్నాడు, కడప అంటున్నాడు. అది కాదు, ఆ భాష కాదు, వేరే.
ఎక్కడికి వెళ్ళినా కూడా మొదటి రెండు మూడు బహుమతులు సాధించినటువంటి ఎడ్ల జతలు ఇవాళ కలవడం జరిగింది. మరి చూడాలి మరి ఏ జత ఏ బహుమతి సాధిస్తాయో వేచి చూద్దాం మరి.
డాక్టర్ గురునాథ్ గారు కూడా వచ్చారండి కంబైన్డ్గా. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు జూనియర్. అఖండ రాదు బ్రో. గార్లదిన్నె వారి అఖండ బుల్ వస్తుంది. ఎంసీఓఆర్ బుల్ అఖండ రాదు నాకు తెలిసి. ఎంసీఓఆర్ కారంజయ వస్తుంది. డాక్టర్
ఆశామాష లేదు మరి పోటీ. చివరి సెకండ్ వరకు పోరాడాల్సిందే. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆలూరు కోన రంగనాయకుల స్వామి ఆశీస్సులతో జి నాగేశ్వరరెడ్డి గారి ఎడ్ల జత తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
మొత్తం పదహైదు జతలండి డ్రాలో. పోటీకి మాత్రం పద్నాలుగు జతలు.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. వెళ్ళే రౌండ్ నాలుగు. సమయం ఇరవై నిమిషాలు ఉంటుంది. జతకు జతకు బహుమతి మాత్రం ఎనభై వేల రూపాయలు. ఎనిమిది కట్టలు. కట్ట కట్ట కావాలా లడ్డు కావాలా? మీకే చాయిస్. ఆహా, ఆశామాష ఉండదు పోటీ. చివరి సెకండ్ వరకు పోరాడాల్సిందే.
బ్రో భూపాలన్న కూడా వస్తారు బ్రో. బోడిది మరి నల్లమల టైగర్.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆలూరు కోణ రంగనాయకుల స్వామి ఆశీస్సులతో జి నాగేశ్వరరెడ్డి గారు, కోమలి గ్రామం, తాడిపత్రి రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారి ఎడ్ల జత పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ ఐదు. ఆహా, వేట మొదలైంది.
వీరం బుల్స్ రాలేదు బ్రో, రావు కూడా.
ఆహా, కేకలు రావాలా, విధుల్లో స్పందన. ఆషామాష ఉండదు మరి పోటీ.
బ్రో సాంబాగీత పోయింటారు
పద్నాలుగు జతలు కూడా నువ్వా నేనా నువ్వా నేనా అనే విధంగా ఉంటుంది మరి పోటీ. ఆహా,
నాకు తెలిసి సాంబాగీతకు సెట్టింగ్ లేక రాలేదనుకుంటా బ్రో. సాంబాగీత ఏం ఫుల్ హెల్తీగా ఉంది. జిఎల్ఆర్ బుల్స్ రాలేదు.
కేక,
రెండవ జత బోరెడ్డి కేశవరెడ్డి గారండి.
రైతు సోదరులారా,
సింగనగుట్టపల్లి బుల్ కూడా వచ్చిందండి.
అభయ ఆంజనేయ స్వామి భక్తులారా, ఇద్దరు గట్టిగా విధులు కేకలేలా చివరికి వెళ్ళిపోతాయి.
ఎనిమిదో పదకొండో జత బ్రదర్.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. జి నాగేశ్వరరెడ్డి గారు ఎడ్ల జత పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఇటు వచ్చే రౌండ్ ఆరు.
గురునాథ్ గారికి భూపాలన్న కాదండి డ్రైవరు, ఇల్లూరు రవి గారు ఈ జతకు తోలే వ్యక్తి డ్రైవరు. మరి కోనేకల్ అంటే ఎడ్లకి ఆయనే ఆయనే తోలొచ్చు.
ఏట మొదలైంది ఇంకా.
అలాగే పిఆర్పల్లి రాజు గారు కూడా,
ఆహా, ఏకలో విధుల్లో స్పందన. రైట్ సైడ్ అబ్బాయి చర్ణగోళ ఏటు పెడితే హైదరాబాద్ అపోలో హాస్పిటల్లో కూడా దొరకదు హెల్మెట్ దానికి దెబ్బకు. రాజు పిఆర్ పల్లి. ఏమంటే ఆహా, ఎత్తుకొని పోయి ఛార్జింగ్ తగ్గదు ఇంకా అది.
యాంకర్ రవిచంద్రారెడ్డి గారు అండి, ఆవులంపల్లి గ్రామ వాస్తవ్యులే. ఆయన కూడా సీనియర్ మోస్ట్ యాంకర్ రవిచంద్రారెడ్డి గారు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. జి నాగేశ్వరరెడ్డి గారు ఎడ్ల జత పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆలూరు కొండ రంగనాయకుల స్వామి ఆశీస్సులతో జి నాగేశ్వరరెడ్డి గారు, కోమలి గ్రామం, తాడిపత్రి రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో లాగుతున్నాయి మొట్టమొదటి జతగా.
Okay bro, I will try to giving good live, I will try bro.
రావాల రెండవ number మంచి కాంపిటీషన్. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో కోరెడ్డి Keshavareddy గారు, Peddakottala, Nandyal మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా రావాలట.
Baba Sharif గారు హాయ్ అన్న, thank you for coming live.
వెనక్కి పడతా.
అదే కళ్ళమేయడం అంటే కణాలు ఇస్తే గొలుసు. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. జి నాగేశ్వరరెడ్డి గారు, కోమలి గ్రామం, తాడిపత్రి రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారి ఎడ్ల జత రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఇటు వచ్చే రౌండ్ ఎనిమిది. ఆహా! కేకలు, విధుల్లో స్పందన. మొదటి బహుమతి ఎనభై వేల రూపాయలు, ఎనిమిది కట్టలు క్యాషే, ఫోన్ పే గిన్ పే ఏం లేదు. ఇంకా రావాలా విధుల్లో స్పందన. నా పేడ తీసాలి ఎక్కడ బాబు? పేడ తీసా బాయ్, బాబు పేడ తీసా బాయ్, ఇక్కడ ఇక్కడ.
గోవర్ధన్ గారు thank you అండి. మోకాసి కృష్ణమనాయుడు గారు.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆలూరు కోన రంగనాయకుల స్వామి ఆశీస్సులతో జి నాగేశ్వరరెడ్డి గారు, కోమలి గ్రామం, తాడిపత్రి రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారి ఎడ్ల జత రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ రౌండ్ పద్నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఇటు వచ్చే రౌండ్ తొమ్మిది. సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. జతకు జతకు సమయం ఇరవై నిమిషాలు ఉంటుంది. మరి పదహైదు నిమిషాలు అన్నా.
బ్రో వర్ష ఒంగోలు బుల్స్లో లైవ్ ఉంది,
పదహైదు నిమిషాలు పూర్తయినది, ఐదు నిమిషాలు ఉన్నది.
ఇక్కడ కూడా మీరు చూడొచ్చు. వర్ష ఒంగోలు బుల్స్, వర్ష వర్ష ఒంగోలు బుల్స్ బ్రో, అది కూడా లైవ్ ఛానల్.
బాక్సులు రాలే.
బాబా షరీఫ్ గారు హాయ్ అన్న, thank you thank you very much coming to live and also comment, thank you very much.
సమయం నాలుగు నిమిషాలు. తొమ్మిదవ రౌండ్ దూరాన్ని జి నాగేశ్వరరెడ్డి గారు ఎడ్ల జత పదహైదు నిమిషాల యాభై. Hello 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 matrix thirty one forty three. రెండవ జత వారు పోటీకి వస్తున్నాయి. శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో గోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారికి స్వాగతం, సుస్వాగతం. సమయం మీకు మూడు నిమిషాలు ఉన్నది. కేకలు ఇప్పుడు రప్ప రప్పనే నూట పది పడింది ఏట బిట్టు. కొడిపక్క దానికి ఛార్జింగ్ భారీ పెట్టినాడు, ఇంకా తగ్గదు ఇన్వర్టర్. ఆహా, ఈ వర్గాల్లో లేపుతున్నా ఇంకా. సమయం మీకు రెండు నిమిషాలు మాత్రమే ఉన్నది.
మూడు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఇటు వచ్చే రౌండ్ పదకొండు. సమయము లేదు మిత్రమా, రణమా. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. రవి గారు తొక్కు, అస్లేటర్ పట్టుకో, రబ్బ రబ్బాడాలి. తొక్కు తొక్కు, పట్టించినాడు పన్నట్టు. కథ ఇది. సమయం మీకు ముప్పై సెకండ్లు. మా సోదరుడు చిరంజీవి గారికి స్వాగతం, సుస్వాగతం. సమయం ఇరవై సెకండ్లు. సమయం మీకు
యాంకర్
పది సెకండ్లు, ఐదు సెకండ్లు. సమయం పూర్తయినది.
Thank you అండి, సమయం పూర్తయింది.
హలో హలో రమేష్ అన్న, టేప్ టేప్
జత అండి, మంచి కాంపిటీషన్ జత బోరెడ్డి కేశవరెడ్డి గారివి.
సమయాన్ని పూర్తి చేసుకుని ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో డ్రాలో మొట్టమొదటి జత అయినటువంటి ఆలూరు కోన రంగనాయకుల స్వామి ఆశీస్సులతో జి నాగేశ్వరరెడ్డి గారు, కోమలి గ్రామం, తాడిపత్రి రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారి ఎడ్ల జత వారికి ఇచ్చినటువంటి ఇరవై నిమిషాల కాల వ్యవధిలో మూడు వేల మూడు వందల నాలుగు అడుగుల నాలుగు ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి మొదటి జత.